బీరకాయ, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కట్ చేసుకుని అన్ని పప్పులు వేసుకోవడమే. ఒక 3 విజిల్స్ అయితే పప్పు రెడీ అయిపోతుంది. కారం ఇప్పుడే వేయద్దు, కారం వేస్తే ఈ బీరకాయ తొందరగా ఉడకదు. పప్పు సూపర్గా ఉడికిందండి. దీన్ని ఇప్పుడు మనం కొంచెం ఉప్పు వేసి మెత్తగా రుబ్బుకుందాం. కారం ఇప్పుడు వేసుకోవాలి, అంటే మాడిపోదు కూరగాయలు దాంట్లో. చింతపండు లేకుండా పప్పు చేస్తుంది నా అనుకుంటున్నారా? చింతపండు ఏనండి, చింతపండు పులుసు వేస్తాం మేము. చింతపండు పులుసు. ఇప్పుడు తాలింపు టైం వచ్చేసింది. ఒక ఎల్లిపాయ, 2 మిర్చి, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు, కొత్తిమీర. బీరకాయ పప్పు రెడీ.